హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to DS SAREES. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి సెమీ రామాంగో సూరత్ ప్రింట్ శారీస్ అండి. ఫస్ట్ శారీ ఓపెన్ చేసి చూసేద్దాం. చీరలు చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇది బ్లూ కలర్, బ్లూ కలర్కి వచ్చి రెడ్ కలర్ బార్డర్ వచ్చింది, జరీ బార్డర్, కట్ బార్డర్ వచ్చి జరీ బార్డర్ వచ్చింది. కింద పెద్ద బార్డరు, పైన వచ్చేసి చిన్న బార్డర్. సరే ఓపెన్ చేసి చూసేద్దాం. ఇది పళ్ళు, ఇది వచ్చేసి బ్లౌజ్. మొత్తం ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా ఉంటుంది, ఇలా ఉంటుందండి. చీర చాలా బ్యూటిఫుల్గా ఉంది. మీకు నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి. 1000 రూపాయలండి, ఫ్రీ షిప్పింగ్. ఇంకొక శారీ అండి ఇది. ఇది రెడ్కి బ్లూ కలర్ బార్డర్ అనమాట, డార్క్ బ్లూ అనమాట. బ్లాక్లా కనపడుతుంది కానీ బ్లాక్ కాదండి, బ్లూ. బ్లూ కలర్కి సేమ్ ఆ శారీలాగే ఈ శారీ కూడా సేమ్ డిజైన్. కింద వచ్చేసి పెద్ద బార్డర్, పైన వచ్చేసి చిన్న బార్డర్. ఇది వచ్చేసి పళ్ళు, ఇది వచ్చేసి బ్లౌజ్. రన్నింగ్ ఇచ్చాడండి బ్లౌజు. సో అలా ఆల్ ఓవర్ శారీ చూసేద్దాం. మొత్తం శారీ లుక్ ఇలా ఉందండి. మీకు నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకుని స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి. 1000 rupees free shipping. Violet కలర్కి, వైలెట్ కలర్ అండి, వైలెట్ కలర్కి చిన్న జరీ ఫ్లవర్స్ వచ్చాయండి. దీనికి చీర చాలా బాగుందండి, చాలా గ్రాండ్గా ఉంది కలర్ కాంబినేషన్ కూడా. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. కింద పెద్ద బార్డర్ ఇచ్చాడండి, పైన వచ్చేసి చిన్న బార్డర్. చీర అంతా కూడా ఫ్లవర్ బంచెస్ లాగా ఇచ్చాడండి. ఇచ్చి చిన్న చిన్న జరీ టిష్యూస్ ఇచ్చాడండి ఫ్లవర్స్ లాగా. చీర కాస్ట్ వచ్చేసి 1200 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకుని స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇది ఇంకొక డిజైన్ అండి. ఇది సింగిల్ శారీ వచ్చింది. ఇది రెడ్ కలర్కి గ్రీన్ కలర్ కట్ బార్డర్ ఇచ్చాడండి. కడ్డీ బార్డర్ ఇచ్చి కట్ బార్డర్ ఇచ్చాడు. చక్కగా ఆవులు ఏనుగులతో డిజైన్ ఇచ్చాడండి చీర అంతా.
ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. కంప్లీట్ శారీ లుక్ ఇలా వస్తుందండి. మీకు ఎవరికైనా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి. 1000 రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్. ఆ చీరలోనండి ఇది ఇంకొక చీర. ఇది డిజైన్ మారుతుంది. బ్లూ కలర్ అండి. బ్లూ కలర్కి కట్ బార్డర్ ఇచ్చి హంసల డిజైన్ ఇచ్చాడండి. ఇచ్చి కింద జరీ బార్డర్ ఇచ్చాడు. పైన వచ్చేసి చిన్న బార్డర్. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. పింక్ కలర్ ఇచ్చాడండి బార్డర్. చీర చాలా బ్యూటిఫుల్గా ఉంది. కంప్లీట్ శారీ లుక్ వచ్చేసి ఇది. చీర చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఎవరికైనా నచ్చినట్లయితే ఆర్డర్ పెట్టుకోండి. స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి. 950 rupees free shipping. ఇది ఇంకొక design, light cement colour. Light cement కలర్కి చీర అంతా డిజైన్ ఇచ్చాడండి. Blue colour border. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. కంప్లీట్ శారీ లుక్ ఇలా వస్తుంది. మీకు నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి. 950 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది ఇంకొక డిజైన్. ఇది ఇంకొక డిజైన్ అండి. మస్టర్డ్ ఎల్లో అండి. ఇది మస్టర్డ్ ఎల్లోకి సిమెంట్ కలర్ బార్డర్. చీరంతా పెద్ద డిజైన్ ఇచ్చాడు, చాలా కొమ్మల డిజైన్ లాగా పెద్ద పెద్ద డిజైన్ ఇచ్చాడు. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. కంప్లీట్ శారీ లుక్ ఇలా వస్తుందండి. మీకు నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి. 950 rupees free shipping. ఇది ఇంకొక శారీ అండి. రామనీలం కలర్ అండి. ఇది రామనీలం కలర్కి డార్క్ బ్లూ కలర్ బార్డర్. చాలా నైస్గా ఉంది ఈ శారీ కూడా. మీకు నచ్చినట్లయితే ఆర్డర్ పెట్టుకోండి. అందరూ కూడా ఇవి అన్నీ అయిపోయాయి. చాలా రకాలు తెచ్చాము డిజైన్లు, కానీ అన్నీ అయిపోయాయి. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. అన్నీ ఇంటి దగ్గర అయిపోయినాయండి. చాలా శారీస్ కొన్నే మిగిలాయి, అందుకే కొన్నే పెడుతున్నాం.
కంప్లీట్ శారీ లుక్ ఇలా వస్తుందండి. మీకు నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి. 950 rupees free shipping. మీ డబ్బులకి మేము గ్యారంటీ అండి, మీరేం భయపడక్కర్లేదు. మీరు ఆర్డర్ పెట్టుకోండి, చీర మీ దగ్గరకు వచ్చే వరకు కూడా మీ డబ్బులకి మాదే బాధ్యత. ఒకవేళ ఎట్టి పరిస్థితుల్లోనే చీర మీ దగ్గర రాకపోతే కనుక డబ్బులు రిటర్న్ వేసేస్తామండి. ఉంటామండి, నమస్తే.